మంచిగా ఉందా మరి గత ప్రభుత్వంతో పోల్చుకుంటే?
ఏం మంచిగా ఉన్నది
ఏం మంచిగా అనిపిస్తుంది? వచ్చే rythubandhu వస్తలేదా పింఛన్ అంటే పింఛన్ లేదా ఇంకొందరు భర్తలు చచ్చిపోయిన వాళ్ళకి కూడా ఇస్తనే లేరు
మరి రాని వాళ్ళకి పింఛన్ ఇస్తానన్నారు సార్ ఇంక ఇత్తనే లేరా? మూడు నాలుగేళ్ళే చచ్చిపోయి వరకు పింఛన్ లేదే ఏం లేదు మాకు.
ఆ, ఆ.
ఆ, లేదు
మీకు బస్సు పథకం పెట్టిండుగా మంచిగా ఉందా బస్సు పథకం ఆ?
ఏం బస్సు పథకం
అది ఎవ్వరు నచ్చలే ఆ పథకం ఎందుకు పెట్టిండు
ఎన్నో ఏడాదికి ఆరు నెలలకు పోతే సీటే దొరుకుతలేదు ఆ నిలబడుడే కట్టమవుతుంది ఆ బస్సులల్లో
ఆ పథకం ఎందుకు పెట్టిండు కాకపోతే సగం టికెట్ పెట్టపోయిండు మాకు అట్లా పెట్టి ఇట్లా నష్టం చేసుడు ఏం మంచిగున్నది మాకు
ఆ.
ఆ ఫ్రీ బస్సు
అది
ఏమో మీ మీరు చెప్తా
తీసి
ఫ్రీ బస్సు
ఉన్నారట మీరు చెప్తా ఉన్నారట కదా.
ఇరవై వందలు ఇచ్చినా మంచిగుండు ఆ, ఏమని మేము అట్లా అస్సలు
మేము అట్లా చెప్పనే లేదు అది వా
మంచిగా ఉంది అని మంచిగా ఉందని.
చెప్తలేము మంచిగా అస్సలే లేదు మాకేం నచ్చుతలేదు బస్సు ఫ్రీ
వాళ్ళు చేసిన నిర్ణయం కానీ అది మేము చేసింది కాదు.
ఆ.
మాకు బస్సు ఫ్రీ పెట్టమని మేము ఎవ్వరం అడగలేదు ఆ రేవంత్ రెడ్డి
ఏమో రేవంత్ రెడ్డి అంటుండు
ఏమంటుండ అంటుండు ఆ జాబులు
మాటలే అవి మేము అనలేదు ఆ
ఆ.
చేసేటోళ్ళకే నయం మాకైతే ఏం లేదు
ఆ? ఆ.
ఆ, మేము కూలి చేస్తే తెల్లారులేస్తే
జాబులు చేసేటోళ్ళకైతే వాళ్ళు
మాకు
కూలి
కిరాయి పెట్టకుండా రోజు వస్తాను పోతాను
ఇరవై ఐదు వందలు వేస్తానన్నాడు మహిళలకు ఎత్తాండా ఇరవై ఐదు వందలు వేస్తానన్నాడు పింఛన్ వాళ్ళకి పింఛన్ ఇస్తాను మీకు ఇరవై ఐదు వందలు వేస్తానన్నాడు వేసిండా మాకు వేయలే మాకు ఎత్తనే లేడు
ఆ? ఎత్తానట కదా ఇస్తానట కదా ఆ?
ఏ కేసు రాస్తారు మాట్లాడతావు
ఆ.
ఎందుకు రాస్తాడు కేసు
ఉమ్, ఉమ్.
అయ్యా
ఎందుకు రాస్తాడు
ఎవరు రాస్తారు
కేసు రాస్తాడు నా మీద రాయవాను
మాకు వెయ్యలే మాకు
ఆ?
రాయవాను
వెయ్యలే సారు వెయ్యలేదు మాకు వేయలే మాకు పింఛన్ రాలే మాకు ఆ రైతు
ఆ. వేయలేదా ఉమ్.
కేసు రాస్తాడట
బంధు పడలే
ఉమ్.
రాయనీతి
ఆ ఎందుకు రాస్తాడు
ఉమ్.
ఎవరు రాయరు
ఉమ్.
వస్తే వచ్చినాయి అంటాం రాలేదు కాబట్టి రాలేదు అంటున్నాం
ఉమ్.
కాదు నాలుగు వేల పింఛను
ఉమ్.
ఉమ్.
ఇస్తామన్నారు నాలుగు వేల పింఛను మాత్రం ఇస్తారు అవే రెండు వేలు ఇస్తాను అవే రెండు వేలు అయితే
ఆ.
ఇవన్నీ ఏం మాట్లాడతావు కేసు ఎందుకు
ఇస్తాను ఆ, అవే ఇస్తాను
ఉమ్, ఉమ్.
ఎత్తాడు కేసు
ఉమ్.
కేసు ఏం కేసు వేస్తారు ఇక వాళ్ళ దయ అది
ఎత్తే పోదాం తీయరాదు
ఉమ్. నీ మీద ఎత్తా అని చెప్పిండా రేవంత్ రెడ్డి కేసు ఆ.
కాదు ఏం మాట్లాడితే అత్తకెత్తనాడు పిల్లకెత్తనాడు తల్లికెత్తనాడు ఆ మేము ఈ కట్టం చేసుకొని
ఆ.
మళ్ళీ ఇప్పుడు కేసు అని ఎట్లా అన్నావు
బతుకుతాను మేము బస్ ఎక్కుతానమ్మా రోజు బస్కు పోతానమ్మా మాకు నౌకరు ఉన్నదా నౌకరు ఉన్న వాళ్ళకు అదే టికెట్
ఆ. ఆ.
టీచర్ జాబ్ చేసిన
లేకుండా పోతాను మమ్మల్ని
మంచి
వాళ్ళకే నయం
నౌకరు
మంచిగా
ఉన్నది ఫ్రీ బస్సు
తెస్తున్నారు ఆ?
ఉందని చెప్తా ఉన్నారట కదా మీరు బస్సు పథకం మంచిగా ఉందని చెప్తా ఉన్నారట కదా
గవర్నమెంట్ కోట్ల కొద్ది నష్టపోతారు అదంతా మన మీద పెడతాను మన మీద
ఎవరన్నారు మాకు తెలియదు
రేవంత్ రెడ్డి అంటుండు
కాదు
మేము పోతలేము మేము
ఆ?
గవర్నమెంట్ ఫ్రీ బస్సు పెట్టి
అరవై వద్దులేము
ఆ.
మన పేద బిడ్డల రైతులది నెత్తి పెడితే మన
అరవై వద్దులే పోతలే లేము మేము మాకు మేము పోతలేము ఎవరు చేసిందో ఎవరు మాకు న్యాయానికి మా రైతులకు ఏం మా రెక్కలకు బతకలేదు, మా పంట బతకలేదు.
ఎవరు ఎవరు మంచి చేసినట్టు ఎవరు పనులు మంచి చేసినట్టు
వంద రూపాయల కిలో
ఆ.
ఆ, మా పంటలకు ఏం ఏమైనా ధర ఉన్నదా మా రెక్కలకు
ప్యాకెట్ ఉన్న నూట యాభై రూపాయల కిలో
ధర
ఏమైనా ధర ఉన్నదా ఆ, మేము ఇదే
ఆ.
అంత ధర
బతుకు బతుకుతున్నాం రైతు బతుకు
ఉమ్. ఉమ్.
ఈ నాలుగు వందల కూలి చేస్తే మాకు సబ్బులు వత్తలేవు సరుకులు
ఆ, ఇయ్యాలని ఇయ్యాల తెలిసింది
ఆ?
వత్తలేవు నూనె ప్యాకెట్ వత్తలేదు ఆ,
ఆ. ఉమ్.
అన్నిటికి పెంచిండు ఏ పని పోతాను చేతులు కట్టుకొని
మాకు ఏ ఏ- అన్నిటికీ పెంచారు మాకు మీరు పుణ్యానికి బతారా అనేమో ఇది షాపులలో అంటారు షాపులకి నాలుగు వందల కూలి పట్టుకపోతే మాకు ఏం వత్తలేవు ఆ.
ఉమ్. ఉమ్. నీకు ఎన్ని ఎకరాలు ఉంది పొలం?
నాకు ఒక్కటే ఎకరం ఉన్నది.
వచ్చిందా మరి rythubandhu?
రాలే ఈ సంవత్సరం రాలే
ఈ రైతు బందే పడతలేదు మాకు
రైతు బంధువులు
rythubandhu పడట్లేదమ్మా పడతలేదా?
పడతలేదు సారు పడతలేదు మాకు రైతు బందే పడలే ఈ సంవత్సరం మొత్తం runamafi కాలే rythubandhu పడలే ఆ.
ఆ. runamafi అయింది runamafi ఆ. ఎవరిని గవర్నమెంట్ అన్ని చేసినామని
కాలే అది
ఇప్పుడు చెప్పినాం కదా మరి
చెప్తా ఉన్నారు కదా
లేదు మరి మరి కాలే
మనకు వాళ్ళే
అంతేనా ఆ.
ఆ. కాలే సారు ఆ, ఏం మంచిగున్నది ఇది మంచిగున్నదా ఇట్లనైతే
మంచిగా ఉందా మరి ప్రజాపాలన
పడినోళ్ళే చెప్తారు.
ఆ?
ఇట్లయితే మంచిగున్నదా ఏ?
ఎవరు ఎవరు మంచిగా చేసిండు ఆ.
ఎవరు మంచిగా చేసినా మీకే తెలియాలి ఇక మేమేం చెప్తాం.
అంతేనా?
ఆ.